హాయ్ అందరికీ, welcome to my channel. ఈ వీడియోలో మనం టెట్కు సంబంధించి ఎన్విరాన్మెంటల్ సైన్స్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అయితే చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, ఈ కింది వానిలో ఏ ఫుడ్ తినడం వల్ల పోషకాలన్నీ అందవు, అలాగే మరియు జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది? Option one sea food, option two diet food, option three junk food, option four one మరియు టూ. ఆన్సర్ వచ్చేసి జంక్ ఫుడ్ అండి. జంక్ ఫుడ్ తినడం వల్ల జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరు చేసిన పరిశోధనలు వలన పోషణలో ఆధునిక ఆలోచనలకు దారితీశాయి? Option one Lavoisier, option two Funk, option three James Lind, option four Priestley. Answer వచ్చేసి లెవోయిజర్ అండి, లెవోయిజర్ ఆన్సర్. నెక్స్ట్, శరీరానికి తక్షణ శక్తినిచ్చే పోషక పదార్థాలు? ఆప్షన్ వన్ ప్రోటీన్లు, ఆప్షన్ టూ కార్బోహైడ్రేట్లు, ఆప్షన్ త్రీ కొవ్వులు, ఆప్షన్ ఫోర్ ఖనిజ లవణాలు. కార్బోహైడ్రేట్లు, తక్షణ శక్తినిచ్చేవి కార్బోహైడ్రేట్లు. నెక్స్ట్ క్వశ్చన్, విటమిన్ లోపం వలన కలిగే వ్యాధి? Option one malaria, option two typhoid, option three cholera, option four scurvy. Answer వచ్చేసి స్కర్వీ అండి. ఆ విటమిన్ లోపం వల్ల వచ్చేది స్కర్వీ. అరటిపండులోని చక్కెర ప్రభావాన్ని తగ్గించుకోవడానికి ఆహారంలో ఏ పదార్థాలు తీసుకోవాలి? ఆప్షన్ వన్ పిండి పదార్థాలు, ఆప్షన్ టూ మాంసకృతులు, ఆప్షన్ త్రీ కొవ్వులు, ఆప్షన్ ఫోర్ ఖనిజ లవణాలు. ఆన్సర్ వచ్చేసి మాంసకృతులు తీసుకోవాలండి. నెక్స్ట్ క్వశ్చన్, బఠానీల్లో అధికంగా లభించే పదార్థాలు? ఆప్షన్ వన్ మాంసకృతులు, ఆప్షన్ టూ పిండి పదార్థాలు, ఆప్షన్ త్రీ కొవ్వులు, ఆప్షన్ ఫోర్ విటమిన్లు. ఆన్సర్ వచ్చేసి మాంసకృతులు అండి. క్యారెట్ ఈ క్రింది వానిలో దేని రూపాంతరం? ఆప్షన్ వన్ వేరు, ఆప్షన్ టూ కాండం, ఆప్షన్ త్రీ పత్రం, ఆప్షన్ ఫోర్ పుష్పం. ఆన్సర్ వచ్చేసి వేరు అండి. క్యారెట్ అనేది వేరు రూపాంతరం. ఉల్లి క్రింది వానిలో దేని రూపాంతరం? వేరు రూపాంతరమా, కాండమా, పత్రమా, పుష్పమా? ఆన్సర్ వచ్చేసి కాండం అండి. ఉల్లి అనేది కాండ రూపాంతరం. క్యాబేజీ మొక్కలోని ఏ భాగం? కాయ భాగమా, కాండం భాగమా, పుష్ప భాగమా, మొగ్గ భాగమా? ఆన్సర్ వచ్చేసి మొగ్గ భాగం అండి. ఖాళీ కడుపుతో అరటిపండు తినుట వలన ఆప్షన్ వన్ రక్తంలో చక్కెర స్థాయి పెరుగుతుంది, ఆప్షన్ టూ రక్తంలో చక్కెర స్థాయి తగ్గుతుంది, ఆప్షన్ త్రీ హృదయ సంబంధ వ్యాధులు వస్తాయి, ఆప్షన్ ఫోర్ రక్త ప్రసరణ పెరుగుతుంది. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ రక్తంలో చక్కెర స్థాయి పెరుగుతుంది.
నెక్స్ట్ క్వశ్చన్, చికోరి ఏ వ్యవస్థకు మేలు ఏ వ్యవస్థను మేలు చేస్తుంది? ఆప్షన్ వన్ జీర్ణ వ్యవస్థ, ఆప్షన్ టూ రక్త ప్రసరణ వ్యవస్థ, ఆప్షన్ త్రీ వన్ మరియు టూ, ఆప్షన్ ఫోర్ నాడీ వ్యవస్థ. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ జీర్ణ వ్యవస్థ మరియు రక్త ప్రసరణ వ్యవస్థను మేలు చేస్తుంది. నెక్స్ట్, అరటిపండులో అధికంగా ఉండే మూలకం? Option one sodium, option two potassium, option three magnesium, option four calcium. Answer వచ్చేసి పొటాషియం అండి. పొటాషియం ఎక్కువగా ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ ఖరీదైనవిగా ఉంటాయి, అందుకు గల కారణం? కొన్ని ప్రాంతాల్లోనే మాత్రమే పెరుగుతాయి, ఎక్కువ పరిమాణంలో లభించవు, రవాణా ఖర్చు అధికం. ఆప్షన్ ఫోర్ పైవన్నీ. పైవన్నీ అండి కారణాలు. నెక్స్ట్ క్వశ్చన్, రక్తశుద్ధికి తోడ్పడే ఆహార పదార్థం? ఆప్షన్ వన్ బంగాళదుంప, ఆప్షన్ టూ చిలగడదుంప, ఆప్షన్ త్రీ చేమదుంప, ఆప్షన్ ఫోర్ క్యారెట్. ఆన్సర్ వచ్చేసి చిలగడదుంప అండి. Option two correct. టొమాటోలో అధికంగా ఉండు vitamin vitamin A, vitamin D, vitamin C, vitamin K. Answer వచ్చేసి విటమిన్ సి అండి. విటమిన్ సి అనేది మనకు టమాటాలో అధికంగా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, కూరగాయలతో అందమైన ఆకృతులు రూపొందించే కళను ఏమంటారు? Vegetable carving, vegetable cracking, horticulture, vegetable designing. Answer వచ్చేసి వెజిటేబుల్ కార్వింగ్ అండి. రోగ నిరోధక శక్తిని పెంచే విటమిన్ ఏది? Vitamin A, vitamin D, vitamin C, vitamin K. Answer వచ్చేసి విటమిన్ సి. ఇంగువ మొక్క యొక్క కాయభాగమా, విత్తనమా, బెరడా, స్రావమా? ఆన్సర్ వచ్చేసి స్రావం అండి. క్యాన్సర్ను నివారించేవి? కెరోటినాయిడ్లు, lycopenes or xanthophylls or chlorophylls. Answer వచ్చేసి కెరోటినాయిడ్లు. బీట్రూట్లో అధికంగా ఉండేవి? ఆప్షన్ వన్ కొవ్వులు, ఆప్షన్ టూ పిండి పదార్థాలు, ఆప్షన్ త్రీ మాంసకృతులు, ఆప్షన్ ఫోర్ నూనెలు. ఆన్సర్ వచ్చేసి పిండి పదార్థాలు. Option two is correct. Next వచ్చేసి ఈ ఈ క్రింది విటమిన్లు వాటి లోపం వలన కలిగే వ్యాధులను సరిగా జతపరచము. విటమిన్ ఏ వల్ల ఏ వ్యాధి వస్తుందండి? కన్నుకు సంబంధించి అలాగే చర్మానికి సంబంధించిన వ్యాధులు వస్తాయి విటమిన్ ఏ. విటమిన్ డికి సంబంధించి రికెట్స్ అనే వ్యాధి వస్తుంది. విటమిన్ ఈ ఈ వచ్చేసి మనకు వంధ్యత్వ సమస్యలు వస్తాయి. విటమిన్ కే లోపం వల్ల ఏమవుతుంది? విటమిన్ కే లోపం వల్ల రక్తం గడ్డ కట్టకపోవడం జరుగుతుంది. సో ఆప్షన్ టూ అనేది మనకి ఇక్కడ కరెక్ట్ వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి అధిక కేలరీలు ఉండే ఆహారాన్ని తీసుకోవడం వల్ల కలిగే వ్యాధి? Option one marasmus, option two kwashiorkor, option three heart attack, option four స్థూలకాయత్వం. Answer వచ్చేసి ఆప్షన్ ఫోర్ అండి, స్థూలకాయత్వం వస్తుంది. Next twenty third question, kwashiorkor అనేది ఏ పదం? ఆఫ్రికా పదమా, జపానీస్ పదమా, లాటిన్ పదమా, ఫ్రెంచ్ పదమా? ఆఫ్రికా పదం అండి. క్వాషియోర్కర్ అనేది ఆఫ్రికా పదం.
నెక్స్ట్ క్వశ్చన్, ప్రోటీన్లు క్యాలరీలు రెండింటి లోపం వల్ల కలిగే వ్యాధి? Option one kwashiorkor, option two marasmus, option three స్థూలకాయత్వం, option four వంధ్యత్వం. Answer వచ్చేసి ఆప్షన్ టూ అండి, మరాస్మస్. ప్రోటీన్ క్యాలరీలు రెండింటి లోపం వల్ల వచ్చేది. ప్రభుత్వ పాఠశాలల యందు మధ్యాహ్న భోజ పథ భోజన పథకంను అమల్లోకి తెచ్చిన సంవత్సరం? రెండు వేల సంవత్సరం జనవరి ఒకటి, రెండు వేల రెండు వేల ఒకటి జనవరి రెండు, రెండు వేల రెండు జనవరి మూడు ఆర్ రెండు వేల మూడు జనవరి రెండు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ అండి, రెండు వేల మూడో సంవత్సరం జనవరి రెండులో తీసుకురావడం జరిగింది. ఈ మధ్యాహ్న భోజన పథకంలో తప్పనిసరిగా అందించవలసిన క్యాలరీలు ప్రోటీన్లు ఎంత? ఆప్షన్ వన్ వచ్చేసి మనకు మూడు వందల క్యాలరీల శక్తి, అలాగే ఎనిమిది పాయింట్ వన్ టూ గ్రాముల ప్రోటీన్లు. ఆప్షన్ టూ ఫోర్ హండ్రెడ్ క్యాలరీలు, అలాగే నైన్ పాయింట్ వన్ టూ గ్రాముల ప్రోటీన్లు. ఆప్షన్ త్రీ ఫైవ్ హండ్రెడ్ క్యాలరీలు, అలాగే టెన్ పాయింట్ వన్ టూ గ్రాముల ప్రోటీన్లు. ఆప్షన్ ఫోర్ సిక్స్ హండ్రెడ్ క్యాలరీల శక్తి, లెవెన్ పాయింట్ వన్ టూ గ్రాముల ప్రోటీన్లు. ఆన్సర్ వచ్చేసి మనకు ఆప్షన్ వన్ అండి, మూడు వందల క్యాలరీల శక్తి అలాగే ఎయిట్ పాయింట్ వన్ టూ గ్రాముల ప్రోటీన్లు అనేది అందించాల్సి ఉంటుంది. ట్వంటీ సెవెంత్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ఆహార పదార్థం? కిరోసిన్, డీజిల్, క్రొవ్వొత్తి. పైవేవి కావు. ఇందులో పైవేవి కూడా ఆహార పదార్థాలు కావండి. అత్యధిక ప్రోటీన్లు కలిగి ఉండే మొక్క? సోయాబీన్, పెసర, మినుము, కందులు. వీటిలో ఏది? సోయాబీన్ అండి. ఆన్సర్ వచ్చేసి సోయాబీన్. ఈ క్రింది వాటిలో మలబద్ధ మలబద్ధకాన్ని నివారిణి మలబద్ధకానికి నివారణం? పొట్టు తీయని గోధుమలు, తృణధాన్యాలు, చిలకడ దుంప, పైవన్నీ. పైవన్నీ అండి ఆన్సర్, ఈ మూడు కూడా. గాయాలు పుండ్లు మానడానికి, కొత్త కణాలు పుట్టడానికి తోడ్పడే పదార్థాలు? ఆప్షన్ వన్ పిండి పదార్థాలు, ఆప్షన్ టూ మాంసకృతులు, ఆప్షన్ త్రీ కొవ్వులు, ఆప్షన్ ఫోర్ విటమిన్లు. ఆన్సర్ వచ్చేసి మాంసకృతులు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.